Hi friends, welcome to my channel. ఆ గగన్ని బెయిల్ పైన ఇంటికి తీసుకొచ్చాక నైని కొట్టిన లాఠీ దెబ్బలకి భూమి కాపడం పెట్టడానికి వేడినీళ్ళు, టవల్ తీసుకొస్తుంది. గగన్ బెడ్ పైన బోర్లా పడుకుని ఉండగా గగన్ ఒంటిపైనున్న లాఠీ దెబ్బలని చూసి పూరి బాధపడి ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భూమి మెల్లగా గగన్ పక్కన కూర్చొని ఆ లాఠీ దెబ్బలకి కాపడం పెడుతూ ఉండగా గగన్ అమ్మా అని అరుస్తాడు. భూమి ఏడుస్తూ నోరు మూసుకొని, ఇదంతా నా వల్లే కదా, నన్ను ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం వల్లనే కదా ఇదంతా, నేను ఆ ఇంటి వారసురాల్ని కాబట్టి నన్ను ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను అని మీరు అనడంతోనే మీకు ఎన్ని కష్టాలు, నేనే లేకపోతే మీకు ఈ కష్టాలు ఉండవు, అసలు నేనంటూ బ్రతికుండకపోతే మీకే కష్టాలు ఉండవు అని భూమి గగన్ని అంటూ ఉంటుంది. ఇక గగన్ మెల్లిగా మాట్లాడుతూ, తెలుసో తెలియకో మనిద్దరం ప్రేమించుకున్నాం, ఒకరిని ఒకరం నిందించడం కరెక్ట్ కాదు, ఏదైనా భాగం పంచుకోవాలి, కలిసి ఎదుర్కోవాలి అని ధైర్యం చెప్తూ ఉంటాడు గగన్. ఇక బాధని తట్టుకోలేక గగన్ పై పడి ఏడుస్తూ ఉంటుంది భూమి. అపూర్వకి గగన్ ఎలా బుద్ధి చెప్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.